Hi friends, welcome back to my channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఈరోజు వీడియోలో నేను మీకు హ్యాండ్స్ ఎలా జాయిన్ చేయాలో, నీట్గా ఎలా జాయిన్ చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ బ్లౌజ్ని ఇలా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మనం హ్యాండ్స్ కట్ చేసుకున్నప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలా ఒకవైపు లోతు తీసుకొని డాట్ అనేది మనం కట్ చేసుకుంటాం, డాట్ గుర్తు పెట్టుకుంటాం. ఈ డాట్ అనేది ఫ్రంట్ వైపుకి రావాలి ఇలాగా. అంటే ఇది రైట్ వైపు ఉంది బ్లౌజ్ వచ్చేసి, ఇది రైట్ వైపు వచ్చినప్పుడు ఈ రైట్ వైపు లోపల వైపుకి వెళ్ళాలి, రాంగ్ సైడ్ మన వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఈ డాట్ వచ్చేసి ఫ్రంట్ వైపు ఉండేటట్లుగా చూసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ దగ్గర నుంచి ఇలా ఇలా మిడిల్లో మనం డాట్ వేసుకున్నాం కదా, డాట్ వేసుకున్న దగ్గర నుంచి ఇలా మిడిల్లోకి ఇలా హ్యాండ్ అనేది ఇలా దీనిపైన ఇలా పెట్టేసుకొని ఈ మిడిల్ దగ్గర నుంచి ఇలాగా స్టిచ్ అనేది వేసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు ఉండేటట్లుగా చూసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం హ్యాండ్ని పట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్లుగా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ని మళ్ళీ ఇలా తిప్పేసుకొని అదే స్టిచ్ మీద ఇంకో స్టిచ్ వచ్చేటట్లుగా ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. కింద క్లాత్ అనేది కుట్లో పడకుండా చూసుకోండి. మళ్ళీ కుట్లో పడిందంటే మళ్ళీ ముడత అనేది బ్లౌజ్కి ముడత అనేది వస్తుంది. ఇలాగా కొంచెం కొంచెం పట్టుకొని హాఫ్ ఇంచ్ గ్యాప్తో కుట్టు అనేది వేసేయండి. ఈ ఫ్రంట్ వైపుకి వచ్చేసరికి మనం డాట్ వేస్తాం కదా, డాట్ వచ్చేసి మిషన్ వైపుకు ఉండేటట్లుగా ఇలా పై వైపుకు పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసుకోండి. చూడటానికి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ నీట్గా వస్తుంది. మళ్ళీ దీని మీద ఇలా తిప్పుకొని ఇంకో స్టిచ్ వచ్చేటట్లుగా వేసేయండి. వేసేసి మిడిల్లోకి ఎండ్, ఆ కుట్టు అనేది మిడిల్లోకి ఎండ్ చేసేయాలి.
ఇలాగా మిడిల్లోకి ఎండ్ చేసేయాలి. ఆ స్టిచ్ అనేది మిడిల్లోకి ఎండ్ చేసేసి చూడండి, మనం కుట్టు వేసిన తర్వాత ఇలాగా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఫినిషింగ్ నీట్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకోవైపు స్టిచ్ అనేది వేసుకుందాం. హ్యాండ్ని ఇలా పెట్టేసుకోవాలండి. ఇది మాత్రం హ్యాండ్ జాయిన్ చేసుకునేటప్పుడు మాత్రం బిగినర్స్ బాగా గుర్తుపెట్టుకొని వేయండి. ఎందుకంటే ఇది రైట్ సైడ్ వైపు ఉంది, ఇది వచ్చేసి మన వైపుకి వచ్చేసి రాంగ్ వైపుకి రావాలి. హ్యాండ్ అనేది రాంగ్ వైపుకి రావాలి. అప్పుడు నీట్గా హ్యాండ్ అనేది మనకి కుదురుతుందన్నమాట. హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలో మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. బిగినర్స్కి కూడా ఈజీగా అర్థమయ్యేటట్లుగా నేను హ్యాండ్ కటింగ్ అనేది చెప్పున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే లింక్ ఉంది కింద, వెళ్ళి చూడండి. ఇలాగా కింద వైపు డాట్ అనేది చూసుకొని ఇలా స్టిచ్ అనేది హాఫ్ ఇంచుతో ఇలా స్టిచ్ అనేది వేసేసుకోండి. క్లాత్ని ఇలా తిప్పేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇటువైపు కూడా ఇలాగే 1 ఇంచ్ వచ్చేటట్లుగా చూసుకోండి. హాఫ్ ఇంచ్ వచ్చేటట్లుగా చూసుకోండి. హ్యాండ్స్ జాయిన్ చేయడం చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.